ఏమైనా సంగీతం నేర్చుకున్నావు అక్క నువ్వు?
లేదమ్మా.
ఏం నేర్చుకోలే? నీకు ఎవ్వరు గురువులు లేరు?
మా అమ్మ గురువు.
మీ అమ్మ పాటలు పాడుతుండేనా?
అయ్యో మస్తు పాడుతుందమ్మా.
అమ్మో, అమ్మ సింగరా?
నాకు సింగరు మా అమ్మ పాడుతుంది. మా అమ్మ అక్క, మాకు పెద్దమ్మ, ఇద్దరు అక్క చెల్లెళ్ళు పాడతారు, మస్తు పాడతారు ఇద్దరు.
మీ అక్క, మీ అమ్మ పాడే దాంట్లో ఏ పాట ఇష్టం అక్క నీకు?
అమ్మ పాడేది.
అమ్మ పాడే పాటలో నీకు ఇష్టమైన పాట?
ఓలమ్మ చనిపోతే ఒకటి పాడుతుండే అమ్మ. తలమాసి నేను పోతి, తలమాసి నేనే పోతి, తల్లోలింటికో తలమాసి నేనే పోతి, తలవారా నీళ్ళెవోసే, తలవారా నీళ్ళెవోసే, తల్లి శంకురమ్మో తలవారా నీళ్ళెవోసే. మా అమ్మమ్మ పేరు శంకరమ్మ అన్నట్టు. వాళ్ళమ్మ చచ్చిపోతే ఒక సంవత్సరం అంతా చేనులలో ఏడ్చుకుంటూ వాడుతుండే మా అమ్మ.
ఈ పాట పాడు. అమ్మ గుర్తొచ్చి పాడుతుండే.
వాళ్ళ మళ్ళీ ఇట్లా తలకాయ లేపకుండే అట్లే ఏడ్చుకుంటూనే వంగి వంగి కలుసుకుంటూనే ఏడుస్తున్నామె వాళ్ళమ్మ చచ్చిపోయినప్పుడు.
అమ్మమ్మ గుర్తొచ్చి పాడుతుండే. ఏడుస్తుండే తల్లి గుర్తొచ్చి.